Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము క్రీస్తు చెంతకు రమ్ము. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము, లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను, ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. ఆదికాండము 6వ అధ్యాయము 14 నుంచి 16 వచనం వరకు. ఓడ క్రీస్తుకు సాదృశ్యమై ఉన్నది. అది కర్ర అనగా మానవత్వంతో చేయబడినప్పటికీ దానిలో నీళ్లు చొరబడకుండా కీలు అను దైవికముతో లోపలను వెలుపలను కప్పబడి ఉన్నది. యేసు తన స్వభావములో సంపూర్ణముగా దైవికముగా ఉన్నను, ఆయన ఈ భూమి మీదికి వచ్చినప్పుడు మాంసయుక్తమైన శరీరము యొక్క సమస్త బలహీనతలు, హద్దులు గలవాడై సంపూర్ణమైన మానవుడుగా ఉండెను. ఆయన రక్తమాంసములు గలవాడై ఈ భూమి మీద జీవించినందున ఒక పాపరహితమైన జీవితము, ఒక జయ జీవితము సాధ్యమేనని మనకు చూపించి ఉన్నారు. జీవితములో చెలరేగు తుఫానులన్నింటినీ నెగ్గుకొనుచు ఉన్నతమైన జీవితము చేయుట సాధ్యమేనని ఆయన మనకు చూపించెను. జలప్రలయము వచ్చినప్పుడు ఓడ లోపల ఉన్నవారు మాత్రమే నీళ్లలో మునిగిపోలేదు. మనము మన స్వంత ఇష్ట ప్రకారముగా ఈ జీవితమును చేయలేము. మనము క్రీస్తు చెంతకు వెళ్ళవలెను. మనము ఆయనలో నిలిచి ఉండవలెను. మనము ఆయన ద్వారానే కాపాడబడుట ఆవశ్యకము. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని ఆయన చెప్పుచున్నారు. అవును, ఆయనకు వేరుగా ఉండిన యెడల మనము పరాజయము పొందువారముగా లేక చెయ్యి విడవబడిన వారముగా, పడిపోయిన వారముగా ఉందుము. క్రీస్తుతో దేవుని యందు దాచబడిన జీవితములో మనము ఎదుర్కొను ఘోషించు జలముల వంటి శోధనలలో మునిగిపోకుండా వాటి మీద తేలుచు ఆయన ప్రత్యక్షమగునప్పుడు మనము కూడా ఆయనతో మహిమలో ప్రత్యక్షమగుదుము. ఓడకు ఒక తలుపు ఉండెను. మనము క్రీస్తు చెంతకు చేరుటకు ఒకే ఒక మార్గము కలదు. అది ఇరుకైన మార్గము. దానిని కొందరు మాత్రమే ఏర్పరుచుకుందురు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనము. నీవు జనసమూహముతో కలిసి వెళ్ళునప్పుడు ఇహలోక వస్తువుల మీద కోరిక గలవాడవై లోకమును ప్రియపరచవలనని తలంచిన యెడల నీవు క్రీస్తు చెంతకు వచ్చుటకు సాధ్యము కాదు. క్రీస్తు చెంతకు మనలను నడిపించు మార్గము పరిశుద్ధ మార్గము అని పిలువబడును. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 8వ వచనము. మీరు క్రీస్తు చెంతకు వచ్చుటకు ప్రతి విధమైన పాపము నుండి, అపవిత్రత నుండి మిమ్మును మీరు తప్పనిసరిగా ప్రత్యేకించుకొనవలెను. ఆమెన్. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లంలో, హిందీలో భాషలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.